ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకుని రాష్ట్ర స్థాయి బ్యాంకుగా మార్చే క్రమంలో కడపలో ఉన్నటువంటి ఏపీజీబీ ప్రధాన కార్యాలయాన్ని అమరావతికి తరలించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉన్నది. ఇది సరైన పద్ధతి కాదని చెప్పి రాయలసీమ ప్రాంత ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కడపలోనే కొనసాగించాలని కోరుతూ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ సంతకాల సేకరణకి ప్రారంభానికి భవానీ విద్యా సంస్థల అధినేత లెక్కల జోగిరామిరెడ్డి గారు వచ్చారు. వారిని మొదట సంతకం చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా మీ అందరి తరఫున కోరుతా ఉన్నాను. కొనసాగించాలి కడపలోనే ఏపీజీబీ ప్రధాన కార్యాలయాన్ని.
కొనసాగించాలి.
కొనసాగించాలి ఏపీజీబీ ప్రధాన కార్యాలయాన్ని కడపలోనే.
కొనసాగించాలి. రా, రా, సైన్ చేస్తున్నా. రా, లైన్ గా. నన్ను వీడియో తీ, నరసింహ.
అందరూ అవతల, అందరూ అవతల.
నరసింహ.